నిజానికి ఫ్యాక్షన్ రాజకీయాలకు care of address Paritala Ravi. Telugu Desam హయాంలో రాయలసీమను శాసించిన నేత. తన రాజకీయ ఎదుగుదల కోసం ఎన్టీఆర్ పరిటాల రవిని వెలుగులోకి తెచ్చి పెంచి పోషించారనే వాదన ఉంది. దాదాపు 2 దశాబ్దాలు పరిటాల రవి హవా నడిచింది. 5 సార్లు ఎమ్మెల్యేగా పరిటాల రవి గెలిచాడు. మంత్రి పదవులు అలంకరించాడు. ఎన్టీఆర్కి ఆయన కన్ను మూసాక నారా చంద్రబాబు నాయుడికి కుడిభుజంగా ఉంటూ వచ్చాడు. పార్టీలో పరిటాల రవికి ఎక్కడలేని ప్రాధాన్యత ఉండేది. ఆయన కోరుకుంది ఏదైనా దక్కాల్సిందే. అనంతపురం టు హైదరాబాద్ మొత్తం పరిటాల సామ్రాజ్యమే. సెటిల్మెంట్స్, దందాలు వెరీ కామన్. ఈ క్రమంలో పరిటాల రవి హైదరాబాద్లో చిరంజీవికి చెందిన ఓ ఖరీదైన భూమిని కబ్జా చేశాడు. ప్రశ్నించిన చిరంజీవిని పరిటాల అవమానించి పంపాడు. నీకు దిక్కున్న చోట చెప్పుకోపో అన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం. ఆయన ప్రభుత్వంలో పరిటాల మంత్రి. చేసేదేమీ లేక చిరంజీవి గమ్మున ఉండిపోయారు. అన్నయ్యకు జరిగిన అవమానానికి తమ్ముడు pawan kalyan తట్టుకోలేకపోయాడు. నేరుగా పరిటాల ఇంటికి వెళ్లి వార్నింగ్ ఇచ్చాడు. పరిటాల రవి అహం దెబ్బతినటంతో పవన్ని కిడ్నాప్ చేశాడు. అనంతపురం తీసుకెళ్లి ఇబ్బందులకు గురిచేశాడు. గుండు చేసి అవమానపరిచాడు. చిరంజీవి టీడీపీ పెద్దలను ప్రాధేయపడటంతో పవన్ కళ్యాణ్ని వదిలిపెట్టాడు. ఇది ప్రచారంలో ఉన్న కథనం. ఖుషీ మూవీ విడుదల తర్వాత ఈ పరిణామం జరిగినట్లు కొందరి వాదన. ఈ కారణంగానే పవన్ 2 ఏళ్ల పాటు సిల్వర్ స్క్రీన్కి దూరమయ్యాడు. ఆయన అవమానంతో బయటకు రాలేదంటారు. అప్పట్లో కొన్ని పత్రికలు చిరు పరిటాల భూ వివాదం గురించి, pawan kalyan కిడ్నాప్ గురించి రాశాయి. జనాలు ఆ విషయం మర్చిపోయారు. అయితే యాంటీ ఫ్యాన్స్ అప్పుడప్పుడు ఈ కోణంలో పవన్ని అవమానించే ప్రయత్నం చేస్తారు. రాజకీయాల్లోకి వచ్చాక ప్రత్యర్థులు దీన్ని ఆయుధంగా వాడుకుంటున్నారు. టీడీపీ నేత ఆయన్ను అవమానిస్తే వాళ్లతోనే చేతులు కలిపాడని వైసీపీ వర్గాలు ఎద్దేవా చేస్తూ ఉంటాయి. పవన్ 1-2 బహిరంగ సభల్లో దీన్ని ఖండించారు. నిజంగా ఈ సంఘటన జరిగిందా అనే సందేహం జనాల్లో ఉంది. దానికి పరిటాల రవి కుమారుడు శ్రీరామ్ క్లారిటీ ఇచ్చాడు. ఆయన ఇవన్నీ అపోహలుగా కొట్టిపారేశారు. pawan kalyan రాజకీయంగా ఎదుగుతున్నాడు. ఆయన ఎదుగుదలను, వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని కించపరిచేందుకు చేసే కామెంట్స్ మాత్రమే అన్నారు. పవన్ కళ్యాణ్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి, అవన్నీ నిరాధార ఆరోపణలు మాత్రమే అని తాజా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పటికైనా ఇలాంటి వ్యక్తిగత ఆరోపణలు ఆపేయాలని కోరుతున్నారు. పరిటాల శ్రీరామ్ చెప్పిన ఈ మాటలకు సంబంధించిన వీడియో పవన్ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు.